అడ్డంగా బుక్ అయిన కోమటిరెడ్డి n convention కూల్చివేతలో ఆయన లేకే ప్రధానం అని చెప్పి కూడా ఇక్కడ వెంక కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారిని, సినిమా మంత్రి వీరిని అడ్డంగా బుక్ చేసినారు అని చెప్పి కూడా క్లియర్ కట్గా ఇక్కడ కనిపిస్తూ ఉంది. కోమటిరెడ్డి ఫిర్యాదుతో రంగంలోకి hydra. అసలు కోమటిరెడ్డి ఫిర్యాదు ఇవ్వడం వల్లనే వాళ్ళ ఈ n convention కూల్చివేయడానికి ఇంత హడావుడిగా పోయి కూల్చివేసడానికి చర్యలు తీసుకోవడానికి కారణం అని చెప్పి కూడా ఒక అంశం అయితే కనిపిస్తూ ఉంది. దీని వెనుక ముఖ్యమంత్రి ఉన్నాడు. ముఖ్యమంత్రి కోమటిరెడ్డికి చెప్పడం వల్ల, కోమటిరెడ్డి ఏదైతే ఆ లేఖ రాయడం వల్ల, ఆ లేఖ రాయడంతో hydra మొత్తం పూర్తిగా అప్రమత్తమై మరి ఈ n convention కూల్చడానికి నిర్ణయాలు తీసుకుంది అని చెప్పి కూడా ఒక అంశం అయితే కనిపిస్తూ ఉంది. సో కోమటిరెడ్డి ఫిర్యాదుతో రంగంలోకి hydra, పబ్లిక్లో సీఎం రేవంత్ హీరో, పరిశ్రమల పెద్దలకు సినిమా మంత్రి విలన్. అంతే కదా. ఒకవైపు నుంచి చూస్తే ముఖ్యమంత్రి hydra కు సంబంధించి ఇవన్నీ తీసుకొచ్చిండు, అక్రమ నిర్మాణాలు కూలగొడుతుండు అని చెప్పి ఒక పెద్ద హీరోలా అయిపోయిండు రేవంత్ రెడ్డి. ఇక్కడ ఇప్పుడు ఏదైతే ఆ n convention nagarjuna కు సంబంధించిన ఆ n convention కూల్చివేయడంతో ఇక్కడ పరిశ్రమ పెద్దలకి, సినిమా పెద్దలకి ఒక మంత్రి గారు విలన్గా అయిపోయిండు. దీనికి కారణం ఎవరు అంటే రేవంత్ రెడ్డి. పైకి మాత్రం ఆయన హీరో, ఈ లోపల మాత్రం ఈ సినీ పెద్దలకి ఈయన మాత్రం ఒక విలన్గా అయిపోయింది. మొత్తానికైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అడ్డంగా బుక్ అయిపోయినాడు. ఈ అంశంలో అయితే క్లియర్ కట్గా బుక్ అయిపోయినట్టు తెలుస్తూ ఉంది. మంత్రి కోమటిరెడ్డిపై గుర్రుగా ఇండస్ట్రీ పెద్దలు, ప్రభుత్వ వైఖరిపై ఆగ్రహం, ఇలాగే కఠినమైతే కష్టమేనన్న భావన అని చెప్పి కూడా ఒక అంశం అయితే క్లియర్ కట్గా చూస్తా ఉన్నాం. మొత్తానికైతే మన ముఖ్యమంత్రి హీరో అయిపోయిండు, ఇక్కడ మన మంత్రి గారేమో విలన్ అయిపోయిండు. సినిమా వాళ్ళ దృష్టిలో అయితే మొత్తానికైతే విలన్ చేసిండు మన ముఖ్యమంత్రి అని చెప్పి కూడా కొంతమంది చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాం.